అప్పుడు చేప ఎండనీకపోతారు.
ఉమ్,
అప్పుడు చేప ఎండనీకపోతారు. ఒక చేప ఎండలా అంట.
ఉమ్, ఉమ్.
చేప చేప ఎందుకు ఎండలా అంటే గడ్డి మోపు అద్దం వచ్చింది అంటే గడ్డి మాప గడ్డి మాప ఎందుకు అద్దం వచ్చిందంటే మెయ్యలేదంటే ఆ బాబు ఎందుకు మెయ్యలేదంటే జీతగాన్ని చెడ్డకి తెచ్చుకు వెళ్ళలేదు.
చెడ్డ
షెడ్
షెడ్.
కానీ నాన్న మీరు
జీతగా తీసుకువెళ్ళలేదంటే ఎందుకు జీతగా జీతగా షెడ్డుకి తీసుకువెళ్ళాలంటే
అబ్బు సద్ది.
అలా షెడ్డు కట్టలేదంటే మేకలు.
పిల్లోడు ఏడుస్తున్నాడు.
నేను చెప్తాను ఎందుకు పిల్లగా పిల్లగా ఏడ్చినా అంటే, ఎందుకు పిల్లగా పిల్లగా ఏడ్చినా అంటే
మరి సరిగ్గా కూర్చో అని చెప్తున్నా. సరే. ఉమ్,
పిల్లగా ఏడ్చినా అంటే ఎందుకు పిల్లగా పిల్లగా ఏడ్చినావంటే
ఉమ్.
చీమ పుట్టింది అంటే చీమ చీమ ఎందుకు పుట్టావంటే బంగారు పుట్టలే చేపెట్టే పుట్టనా పుట్టనా. <laughs> Bye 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 friends. బాగుందా కదా?
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్.
చేయండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, subscribe. Bye bye. I love you, I love you.
ఉమ్,
అనేక మంది కొక్కులు ఉంటాయంట.
ఉమ్,
పంగన్న ఎన్నెన్నికపోతాయంట.
ఉమ్,
అప్పుడు ఒక దయ్యం వచ్చి ఎత్తుకుపోతాయంట పిల్లని, పప్పి పిల్లని.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళమ్మ వచ్చి కాపాడుతుంది, రక్తం పీకేచారు.
ఉమ్,
అప్పుడు చనిపోతుంది దయ్యం.
ఉమ్,
ఇంకా ఎవరు దయ్యం వచ్చినా పక్కా పక్కా కొట్టుంటుంది. ఇంకా ఒక్క దయ్యం వచ్చినా ఇంకా పక్కన కొడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంక ఊరి బయట పడిపోతుంది.
ఉమ్.
ఇంకా వచ్చి ఒక దయ్యం కాలు వేసినా కానీ ఇట్ట ఫక్ ఫక్ అంటే టక్కుని కొడతారు.
అయితే పడిపోతుంది.
ఉమ్,
అప్పుడు ఇంకా రాజు దయ్యం ఇంకా పెద్ద వచ్చాది. ఆ తర్వాత ఇంకా కుక్క నిత్య చింగమని ఎగ్గు తిట్టనండి.
ఉమ్,
అప్పుడు పెద్ద కుక్క పిల్ల చనిపోయింది. ఇంకా ఇంటుంటే బాగుంది పిల్ల, పెద్ద కుక్క పిల్ల వచ్చింది. ఇంకా ఫక్ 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 అని ఫీల్గా తిప్పి బొమ్మని రాకెట్ లాగా ఇంకా గాలిపటం లాగా ఉయ్యని ఎవ్వరికి కమ్మియకుండా పోయింది. ఇంకా బతిక ఇంకా వాళ్ళ కుక్క ఇంకా బతికింది.
ఉమ్.
అంతే కదా.
అంతేనా? బాగుంది కదరా.